నమస్తే, welcome to Ayushman భవ. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైద్య రంగంలో ఒక పెద్ద గందరగోళ పరిస్థితి నెలకొంది. టెక్నాలజీ తప్ప కొత్త ఆవిష్కరణలు వెలువడటం లేదు. కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని భూతంలా చుట్టేసింది. ఆయుర్వేద ఔషధాలైన బ్రహ్మ, అశ్వగంధం, అదేవిధంగా శతావరి, పిప్పలి వంటి ఔషధాలు వేల కోట్లు మార్కెట్ని ఆర్జించి పెడుతున్నాయి. ఇక దీనిలో ఔషధ దిగ్గజాలైన ఫైజర్, అదేవిధంగా వెల్నోమ్ బరోస్ అండ్ జేలాంటి ఫార్మా దిగ్గజాలు కూడా ఆలోచనలో పడ్డట్లు మార్కెట్ వర్గాల్లో అంచనా. సో డియర్ ఫ్రెండ్స్, చాలా రోగాలకు లైఫ్ స్టైల్ కావచ్చు, జీవనశైలి వ్యాధులే, కీళ్లవాతం జబ్బులకు కావచ్చు, ప్రధానంగా వైద్యమే లేదని చెబుతున్నారు. ముప్పై సంవత్సరాల అనుభవంతో చెబుతున్నాను, ఆయుర్వేదం వైద్య రంగంలో మెరుగైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయని అంటున్నారు Sri Guru Ayucare Pharma, Guru Ayucare hospital Vaidyaratna doctor Bukka Mahesh Babu M D ఉన్నారు మనతో పాటు. నరాలు, కీళ్లవాతం, వెన్నునొప్పుల స్పెషలిస్ట్ తో మనం మాట్లాడదాం. వారిని అడిగి మరిన్ని విషయాల్ని తెలుసుకుందాం. నమస్తే అండి మహేష్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, ఆయుర్వేదం గురించి మీరు చాలా అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నం చేశారు.
ఎస్
అంటే గత కొన్ని సంవత్సరాలుగా కూడా మీరు చేస్తున్నది అది. అంటే ఒక మనం మంచి డాక్టర్ని సంప్రదించాలి, మనకు మంచి వైద్యం దొరకాలి అనేది ఎంత ముఖ్యమో ఆయుర్వేదాన్ని కూడా ప్రజలు విరివిగా వాడాలనేది కూడా అంతే ముఖ్యం.
ఎస్
అంటే ఆయుర్వేదానికి సంబంధించి మీరు కూడా అంటే మనకి ఇక్కడ యూనివర్సిటీలు రావాలని కానీ చాలా విషయాల్లో మీ గళాన్ని మీరు వినిపిస్తూనే ఉన్నారు.
ఎస్
అంటే వీటి వెనుక చాలా అంశాలు కూడా ఉన్నాయి. ఈరోజు దాని గురించి మీరు మాట్లాడితే వినాలనుంది, వాటి గురించి చెప్పండి.
అసలు యాక్చువల్లీ ఏంటంటే గురు ఆరోగ్యవేద టూ పాయింట్ ఓ అని పెట్టడానికి కూడా కారణం అది. ఎందుకంటే నేను ఇంతకుముందు చాలా విషయాలు చాలా విషయాలు చరిత్ర, ఆయుర్వేదం చుట్టూ ఉండేటటువంటి రకరకాలైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. అసలు నేను చెప్తున్నటువంటి అంశాలు కూడా ఒక వర్గం ప్రజలు సీరియస్గా, నిశితంగా, లోతుగా పరిశీలిస్తున్నారు. పరిశీలించి అర్థం చేసుకొని నెమ్మదిగా వాళ్ళు నా వైపు నడుస్తూ ఉన్నారు. ఇది దాదాపు రెండున్నర దశాబ్దాల నుంచి జరుగుతున్నది. ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినప్పటి నుండి ఆల్మోస్ట్ ఆల్ కొన్ని తెలుగు పత్రికలు వచ్చినప్పటి నుంచి, అంటే మళ్ళీ రివైవ్ అయినప్పటి నుంచి నేను ఆయుర్వేదం పైన రకరకాలైనటువంటి వ్యాసాలు రాయడం కానీ, కేస్ స్టడీస్ రాయడం కానీ, అసలు దీని చుట్టూ ఉండేటటువంటి రకరకాల అంశాలను కూడా నేను ప్రజలకు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ టూ పాయింట్ ఓలో ఏంటంటే ఇప్పటిదాకా చెప్పని కొత్త అంశాలు చెప్పాలని నా ఉద్దేశం. ఎందుకంటే రోగము, రోగ లక్షణాలు, రోగాన్ని ఎట్లా వ్యాధి నిర్ధారణ చేస్తాం, దాని చుట్టూ ఉండేటటువంటి అనుమానాలు, అపోహలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చాలా విషయాలు చెప్తాం. ఆల్మోస్ట్ ఆల్ చెప్పాలి అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి two thousand twenty, twenty one, twenty two, twenty three, twenty four వరకు కూడా టీవీ నైన్లో చాలా విస్తృతంగా the case studies అని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు కొన్ని కొన్ని సంస్థలు ఏంటంటే ముందు తర్వాత అంటూ ఏమిటో చాలా చేసేస్తామని చెప్తున్నారు, కానీ చా అందులో చాలా బోకస్ విషయాలు ఉన్నాయి అన్నట్లు. ఏంటంటే ఈరోజు ఒక డాక్టర్ చూస్తే రేపు ఇంకో డాక్టర్ చూస్తారో ఎవరు చూస్తారో కూడా తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, లోతైన విశ్లేషణ లేదు, ఆ డాక్టర్కి అనుభవం ఎంతుందో తెలియదు, అందులో నిష్ణాతత ఎంతుందో తెలియదు. సో ఏమిటో మనం యాడ్ చూసి ఉరుకుతా ఉన్నాం అన్నట్లు. కానీ అది కాదు చూడాల్సింది, ఒక వైద్యుని యొక్క ఆ విషయంలో నరాల జబ్బుల్లో అతనికి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, కీళ్ళవాతంలో కీళ్ళవాతం చూడడంలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, వెన్నునొప్పి సమస్యల్లో ఎంతకాలం అనుభవం ఉంది, వాళ్ళు ఇప్పటి వరకు సాధించినటువంటి ఫలితాలు ఏవి, ఇట్లాంటివన్నీ చూసుకొని దానిపైన నిర్ధారణ చేసుకొని వెళ్ళాలి. అట్లా వెళ్తేనే మంచి ఆయుర్వేద డాక్టర్ను పెట్టుకోగలము. అంతేగాని నేను ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నా కదా, ఎవరో ఒకరు దొరికారులే అని అనుకుంటే కుదరదు కదా. ఇప్పుడు అమ్మాయికి సంబంధం చూడాలంటే వరుడు ఏం చేస్తున్నాడు, ఆస్తిపాస్తులు ఏంటి, ఏం చదువుకున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, ఏమిటి మంచి చెడు, వాళ్ళ ఇంటి వ్యవహారం ఏంటి, ఇన్ని చూస్తాం మనం. ఇవేమీ చూడకుండానే సరేలే ఏదో ఒక పిల్లవాడు దొరికాడులే అని ఇచ్చేస్తామా అమ్మాయిని? కాదు కదా. సో ఇట్లా ఏ ఏదైతే ఒక ఇల్లు కొనాలంటే ఎన్ని ఆలోచిస్తాం, ఇట్లానే ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అంటే బోలెడన్ని అంశాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని నేను ప్రజలకు సీరియస్గా చెప్తాను. అంతేగాని టీవీలో కనిపించి అడ్వర్టైజ్మెంట్స్ని చూసేసి ముందు తర్వాత ముందు తర్వాత అంటే మనం ఎగేసుకుంటూ పోతూ ఉన్నాం. అట్లాంటి వాళ్ళు బోల్డంతమంది మా దగ్గరికి వస్తున్నారు, ఏం తగ్గట్లేదు మహేష్ బాబు గారు, ఆరు నెలలు వాడమన్నారు, అది చేయమన్నారు, ఇది చేయమన్నారు, ఈ రోజు ఒక డాక్టర్ చూసారు, రేపు ఇంకో డాక్టర్ చూస్తున్నాడు, తర్వాత ఇంకో డాక్టర్ చూస్తున్నాడు, అసలు ఏం మందులు అవి పిచ్చి కషాయాలు ఇస్తున్నారు అని అంటున్నారు. మరి అది జరుగుతూ ఉందని ప్రజలే చెప్తా ఉన్నారు. కాబట్టి సో వైద్యుని విషయంలో, ఆయుర్వేద వైద్యుని విషయంలో మనం లాస్ట్ అవర్లో వెళ్తాం కాబట్టి అప్పటికైనా పది రూపాయలు పోయినా కానీ వైద్యము అద్భుతంగా జరగాలి అని అని అనుకొని మనం వెళ్ళాలి. లేకపోతే మళ్ళీ అంతే. సో అక్కడికే వెళ్తాం, ఎందుకంటే మరి మనకు ఆపరేషనే పడుతుంది, మనం ఆపరేషన్లే చేయించుకుంటాం. అది
ఓకే డాక్టర్ గారు, మనకు కాలర్ ఉన్నారు కరీంనగర్ నుంచి. శ్రీనివాస్ గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే మేడం.
చెప్పండి శ్రీనివాసరావు గారు.
సార్ నమస్కారం సార్.
నమస్తే, చెప్పమ్మా.
సార్ నా ఏజ్ వచ్చి fifty five years sir.
Okay
నాకు ఒకటి వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉంది సార్.
ఓకే
రెండోది ప్రోస్టేట్ ప్రాబ్లం ఉంది సార్.
ఓకే
దానికి ఏమన్నా మీరు ట్రీట్మెంట్ ఉందా అని కనుక్కోవడానికి కాల్ చేశాను సార్.
చూడండి, వెరికోస్ వెయిన్స్లో కూడా ఆయుర్వేదంలో మంచి ఔషధాలు ఉన్నాయి, అద్భుతంగా తగ్గుతుంది. తర్వాత ప్రోస్టేట్ కూడా grade one, grade two, grade three అని ఉంటాయి. ఇట్లాంటి వాటిల్లో కూడా ఆయుర్వేదంలో మంచి మందులు ఉన్నాయి. అది ముదిరితే కనుక ప్రోస్టేట్ క్యాన్సర్ కిందికి మారేటటువంటి ఆస్కారం ఉందమ్మా. మీరు రండి, మంచి వైద్యం చేద్దాం.
అండ్ సంగారెడ్డి నుంచి మరొక కాలర్ ఉన్నారు, సాయి గారు. సాయి గారు నమస్తే అండి, గురువు గారు డాక్టర్ గారితో మాట్లాడండి.
నమస్కారం మేడం. నమస్కారం సార్.
నమస్తే సాయి గారు, చెప్పండి.
సార్ ఏం లేదు సార్, ఒక కొద్ది దూరం నడవగానే కాళ్ళు బాగా నొప్పులు అవుతాయి సార్.
ఓకే,
చేతులు కూడా చేతులు కూడా బరువు లేకుండా సార్. ఒక క్యారెట్ తిన్నా చిక్కుడుకాయ తిన్నా నొప్పులు అవుతాయి సార్ బాగా. ఏందో అర్థమవుతలేదు సార్.
నీ వయసు ఎంతమ్మా? నీ వయసు ఎంత?
వయసు వయసు forty five sir.
Forty five. So ఒక పని చేయమ్మా, నువ్వేం చేస్తావంటే మన దగ్గర కీసర్ దగ్గర మన వ్యవసాయ క్షేత్రం ఉంది.
Sir అవును.
ఎవ్రీ మంత్ మొదటి సండే సండే అక్కడ ఫ్రీగా వైద్యం జరుగుతుంది. ఏదో ఒకటి రెండు మందులు మాత్రమే ఛార్జ్ చేస్తారు. మీరు ఒక్కసారి వచ్చి అక్కడ చూయించుకోండి. చూయించుకున్నట్లయితే మంచి వైద్యం జరుగుతుంది. కంగారు పడకండి. ఈ ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేసి మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని అక్కడికి వచ్చేయండి. ఓకేనా? నెక్స్ట్.
అండ్ ఇప్పుడు శ్రీ గురు ఆయుర్ కేర్లో వైద్యం చేయించుకొని రికవరీ అయిన వాళ్ళ ఫీడ్బ్యాక్ ని మనం ఒకసారి ఏవిలో చూద్దాం.
నా పేరు ప్రమీల, సూరారం నుండి వచ్చిన నేను. నాకు విపరీతమైన కాళ్ళ నొప్పులు పది సంవత్సరాల నుండి బాధపడ్డా. హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ అని చెప్పారు. అప్పటి నుండి నేను టీవీలో యాడ్ చూసుకున్నాను. చూసుకొని గురు ఆయుర్వేదిక్ ముక్క మహేష్ బాబు దగ్గరికి వెళ్తే బాగుంటది అని వాళ్ళు యాడ్ చూసినాను టీవీలో. చూసి ఇక్కడికి వచ్చినాను. వచ్చి ఐదు ఆరు నెలల లోపు నా కాళ్ళ నొప్పులు మొత్తం తగ్గిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు నేను బస్సు ఎక్కగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను, కూర్చునగలుగుతున్నాను. నాకు చాలా సంతోషం అనిపించింది. నాలుగైదు నెలల్లోపు ఆరు కిలోల బరువు కూడా తగ్గినాను నేను. నాకు సంతోషం అనిపించింది. ఎలాంటి బాధ లేకుండా నా పనులు నేను చేసుకుంటున్నాను. గురు ఆయుర్వేదిక్ ముక్క మహేష్ బాబు దయ వలన మాకు బాగైంది. ఆయుర్వేదం అంటే మీరు కూడా నమ్మవచ్చు, నమ్ముకొని రావాలి. అక్కడ చాలా బాగవుతుంది. హోమియోపతి డాక్టర్ వేరే ఏవి నమ్ముకోవద్దు. ఆ గురు ఆయుర్వేదిక్ ముక్క మహేష్ బాబు డాక్టర్ దగ్గరికి వస్తే మీరు చాలా బాగా అవుతుంది. మంచిగా అన్ని విధాలు అన్ని విధాల సవలతుడి తగ్గిపోతుంది. ఏ ఇబ్బంది ఉండదు. మన ఆరోగ్యానికి మంచిగా నడవచ్చు, కూర్చోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. నేను కూర్చుంటున్నా.
నేను కూర్చుంటున్నా, లేవగలుగుతున్నా, నడవగలుగుతున్నా, మెట్లెక్కగలుగుతున్నా, అన్నీ బాగు చేసుకుంటున్నాను నేను. గురు ఆయుర్వేదిక్ మహేష్ బాబు గారికి.
అండ్ మరొక కాలర్ ఉన్నారు మనకు, శ్రీనివాస్ రాజు గారు హైదరాబాద్ నుంచి. డాక్టర్ గారు ఉన్నారండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
హలో సార్, నమస్కారం సార్.
రాజుగారు చెప్పండి. నమస్తే అమ్మా, చెప్పమ్మ.
సార్, మో నాకు లెఫ్ట్ లెగ్ మోకాలు పైన వాటర్ టిష్యూ లాగా సిస్ట్ లాగా వచ్చింది. Why because అంటే ఈ స్టెప్స్ పైకి ఎక్కి దిగడం, కొంచెం బరువు ఎత్తి బరువు పట్టుకొని పైకి ఎక్కి దిగడం వల్ల వెయిట్ ఎక్కువగా దానిపైన ఇన్సిస్ట్ చేసినట్టుగా కలిగింది. సో that అది ఆ వాటర్ టిష్యూ మాదిరిగా పైకి వచ్చింది. నొప్పి, వాపు ప్లస్ నొప్పి ఉంది సార్ నాకు.
ఓకే,
కొంచెం ఇంగ్లీష్ మెడిసిన్ అది పెయిన్ కిల్లర్ వాడుతున్నా కానీ ఏం ఉపయోగం లేదు.
మీరు ఎక్కడుంటారు?
మేము ఇక్కడ చందానగర్ దగ్గర ఉంటాం సార్, అదే బిహెచ్ఎల్.
మీరు పని చేయండి, ఫస్ట్ వీక్లో నా ఫామ్ హౌస్లో క్యాంప్ ఉంటుంది, మీరు అక్కడికైనా రావచ్చు, లేదంటే గురు ఐకేర్ హాస్పిటల్కి వచ్చి ఒకసారి పర్సనల్గా కలవండి. సో ఎందుకంటే మీరు ఆల్రెడీ వాపు ఉంది, నొప్పి మందులు వాడినా కూడా తగ్గట్లేదు అంటున్నారు కాబట్టి ఒకసారి వచ్చి కలవండి, మంచి వైద్యం ఉంది, చేద్దాం. ఓకేనా?
ఓకే డాక్టర్ గారు, షాద్నగర్ నుంచి సిద్ధేశ్వర్ గారు ఉన్నారు. నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మేడం.
సిద్ధేశ్వర్ గారు తొందరగా చెప్పండి, చాలా కాల్స్ వస్తున్నాయి.
మాట్లాడండి డాక్టర్ గారితో, టీవీ వాల్యూమ్ మ్యూట్లో చేసుకోండి.
నమస్తే సార్.
సార్ నమస్తే, మీరు తొందరగా మాట్లాడమా, చాలా కాల్స్ వస్తున్నాయి, ప్లీజ్.
సార్ నాకు నిద్ర ప్రాబ్లం ఉంది సార్.
ఎప్పటి నుంచి?
నిద్ర ప్రాబ్లం ఉంది సార్.
సరే, మీరు పని చేయండి అమ్మా, మీరు పని చేయండి. మెంటాట్, ఎంఈఎన్టిఏటి, మెంటాట్, ఎంఈఎన్టిఏటి, మెంటాట్. అవి దాదాపు ఆయుర్వేదం మందు అయినా కానీ అలోపతిక్ షాప్లో కూడా దొరుకుతుంది, కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. రెండు ట్యాబ్లెట్స్ రాత్రిపూట వేసుకోండి, ప్రశాంతంగా నిద్రపడుతుంది. నెక్స్ట్.
అండ్ శ్రీ గురు ఆయుకేర్లో రీసెంట్గా ట్రీట్మెంట్ చేయించుకొని హెల్దీగా ఉన్న వాళ్ళది ఇంకొక ఏవి ఉంది డాక్టర్ గారు, చూద్దాం.
ఓకే,
ఏవి ప్లీజ్.
ನನ್ನೂರು ನಮ್ದು ಗುಲ್ಬರ್ಗ ಡಿಸ್ಟಿಕ್ಕು, ವಾಡಿ ಹತ್ರ ಸುಲೋಳಿ ಎಂಬ ಗ್ರಾಮದಲ್ಲಿ ಇರ್ತಿದ್ದೆ. ನನಗೆ ಆ್ಯಂಕಿಲೋಸಿಂಗ್ ಸ್ಪಾಂಡಿಲೈಟಿಸ್ ಇತ್ತು. ಎರಡು ವರ್ಷದಿಂದ ಅದರ ರೋಗದಿಂದ ಬಳಲುತ್ತಿದ್ದೆ. ಆ, ಇವಾಗ ಬುಕ್ಕ ಮಹೇಶ್ ಬಾಬು ಸರ್ ಹೈದ್ರಾಬಾದಲ್ಲಿ ಇರ್ತಾರೆ, ಚಿಕ್ಕಡಪಲ್ಲಿಯಲ್ಲಿ. ಇಲ್ಲಿ ಬಂದ್ಮೇಲೆ ನಂಗೆ ನೈಂಟಿ ಪರ್ಸೆಂಟ್ ಆರಾಮಾಗಿದೆ.
ಗುಲ್ಬರ್ಗ, ಬಿಜಾಪುರ, ಗುಲ್ಬರ್ಗ ಯಾರ ಕಡೆ ತೋರಿಸಿದ ಅದನ್ನ ಹೇಳಿ.
ಗುಲ್ಬರ್ಗ ಇಲ್ಲಿ ಸಚಿನ್ ಜೀವನ್ಗೆ ಅಲ್ಲಿ ತೋರಿಸಿದ್ದೆ, ಅಲ್ಲೂ ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ. ಬೆಂಗಳೂರಿಗೆ ಹೋದೆ, ಅಲ್ಲಿ ಹೋಗಿ ಒಂದ್ ದಿನಕ್ಕೆ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹಾಕಿದೆ, ಅಲ್ಲೂ ಕಡಿಮೆ ಆಗಿಲ್ಲ. ಅಲ್ಲಿಂದ ಡೈರೆಕ್ಟ್ ನಮ್ಮ ಊರಿಗೆ ಬಂದೆ. ಊರಿಂದ ಆಟೋ ಮುಗಿಸ್ಕೊಂಡು ಬಂದೆ. ನಂಗೆ ನಡಿಯೋಕೆ ಆಗ್ತಿರ್ಲಿಲ್ಲ ಫಸ್ಟಿಗೆ. ಇಲ್ಲಿ ಬಂದ್ಮೇಲೆ ಇವಾಗ ನಾಲ್ಕು ತಿಂಗಳಾಯ್ತು. ಇವಾಗ ನಾನು ನೈಂಟಿ ಪರ್ಸೆಂಟ್ ಆರಾಮಾಗಿದೆ. ಇವಾಗ ನಾನು ಆರಾಮಾಗಿ ಓಡಾಡ್ತಾ ಇದ್ದೀನಿ, ಮೆಟ್ಲೆಲ್ಲ ಹತ್ತಾ ಇದ್ದೀನಿ. ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ನಂಗೆ ನಡಿಯೋಕ್ಕೂ ಆಗ್ತಿರ್ಲಿಲ್ಲ, ಮಲ್ಕೊಳ್ಳೋಕ್ಕೂ ಆಗ್ತಿರ್ಲಿಲ್ಲ. ಸರ್ ಸರೇ ದೇವರು. ನಾನು ಎಲ್ಲೆಲ್ಲೋ ತೋರಿಸ್ದೆ, ಎಲ್ಲೂ ಆರಾಮಾಗಿಲ್ಲ. ಕಡೆಗೂ ಸರ್ ಹತ್ರ ಬಂದ್ಮೇಲೆ ನನ್ಗೆ ನಡಿಯೋಕಾಯ್ತು, ಎಲ್ಲ ತಿರ್ಗಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
అండ్ సింహాద్రి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
డాక్టర్ గారితో మాట్లాడండి.
చెప్పండి సింహాద్రి గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పమ్మా.
సార్ ఇది రూమటైడ్ ఆర్థరైటిస్ సార్.
ఓకే
దానికి పెయిన్స్ బాగా వస్తుంది సార్ లెఫ్ట్ హ్యాండ్. అది మొన్న చెన్నై వెళ్ళాను సార్, అక్కడ చూపించాను.
ఓకే
యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉందని చెప్పారు సార్.
ఓకే ఓకే
అది చాలా పెయిన్ వస్తుంది. అది ఏమవుతుందంటే మామూలుగా ఇక్కడ ఇంజెక్షన్స్ తీసుకుంటే ఒక టూ డేస్ తక్కువ అవుతుంది, మళ్ళీ తర్వాత టూ డేస్ తర్వాత మళ్ళీ normal pain వస్తుంది sir.
ఓకే okay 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 So Simhadri గారు, నేను చెప్పే అంశం ఏంటంటే ఈరోజు అదే టాపిక్ మాట్లాడుతున్నాం, కానీ నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా, రోగము, లక్షణాలు, వ్యాధి నిర్ధారణ అన్నీ చెప్తా ఉన్నాం, కానీ ప్రజలకు ఈ విషయం పైన అవేర్నెస్ రాలేకపోతుంది. ఇప్పుడు ఇందాక మాట్లాడిన కన్నడ పిల్లవాడు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లవాడు అసలు ఇంతకు ముందు కూడా ఈ వీడియో చూపించాం, భూమి మీ నుంచి లేవలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు వాడు, అసలు కుంటుతూ నడిచాడు, జీవితమే లేదు. అట్లాంటి పిల్లవాడు జింకలా ఈరోజు పరిగెత్తుతాడు, జింకలాగా రోజు ఎనిమిది కిలోమీటర్లు పరిగెడుతున్నారు. విత్ ఇన్ సిక్స్ మంత్స్లో he became absolutely normal. ఇది రుమటైడ్ ఆర్థరైటిస్కు వంద రెట్లు పెద్దదైనటువంటి యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ అనేటటువంటి ఒక మల్టిపుల్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్ సంబంధించినటువంటి రోగం. మరి ఎట్లా తగ్గింది ఆయుర్వేదంలో? ఆయుర్వేదంలో ఉపశమనంతో పాటు చికిత్స వస్తుంది అని నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను. నమ్మిన ప్రజలు అద్భుతమైన వైద్యం చేయించుకుంటున్నారు. సో ప్రజలు ఆయుర్వేదం వైపు నమ్మాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏదో మీరు రోగం ముదిరిన తర్వాత కాదు, రోగం కొంచెం ఉన్నప్పుడే వచ్చేస్తే తక్కువ ఖర్చుతో అయిపోతుంది. సో కాబట్టి సింహాద్రి గారు, మీరు ఒకసారి మీ రిపోర్ట్ తీసుకొని రండి, మంచి వైద్యం చేస్తాను.
అండ్ మనం చూసాం ఏవీస్ లో క్యూర్ అయిపోయిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
ఎస్ ఎస్
అండ్ కీళ్ళవాతం విషయానికి వస్తే ఇంగ్లీష్ డాక్టర్స్ అంటే ఈ ఆయుర్వేదం మెడిసిన్ వాడొద్దు అని ఇటువైపు వెళ్ళొద్దు అని చెప్తుంటారు. ఎందుకు డాక్టర్, రీజన్ ఏంటి?
ఇప్పుడు ఒకసారి ఏమైంది, ఇప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళు ఆయుర్వేద వైద్యాన్ని కావాలని దాన్ని మరి వాళ్ళు చదువుకుందనరా, కలిసి చదువుకుందనరా అని చెప్పిన ఎయిటీన్ థర్టీలో ఐదు బ్యాచ్లు చదువుకొని ఆరో బ్యాచ్ని నుంచి వాళ్ళు టక్కున కట్ ఆఫ్ ఎందుకు చేశారు, ఎందుకు దానిపైన బ్యాన్ పెట్టారు? ఒక విషయం వద్దు వద్దంటున్నారు, ఒక విషయం వెళ్ళొద్దు అని బ్యాన్ చేస్తున్నారు అంటే వాళ్లకు ఆ విషయంలో ఏదో స్పష్టమైన అవగాహన ఉంది. కా కాకపోతే వాళ్ళు వీళ్ళు ఎదుగుతారు అనేటటువంటి ఒక రకమైనటువంటి ఏమంటారంటే అసూయ, ఈర్ష్యతో ఆ రోజులలో అలా చేశారు. అది అలా కంటిన్యూ అయిపోయింది బ్రిటిష్ వాళ్ళ జమానా నుంచి. ఇక మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఆధునిక కల్చర్ని విపరీతంగా అడాప్షన్ చేసుకున్నాం. ఇట్లాంటి వాటి వల్ల ఆయుర్వేద వైద్యం అంటే పాతది, ఆయుర్వేద వైద్యం అంటే పాతది అని చెప్పడం ఎక్కువైపోయింది. ఇంకా కూడా కౌరవ సైన్యం లేక దేశవ్యాప్తంగా విస్తరించిపోయింది అలోపతి. ఇక తర్వాత పిఎంపీలు, ఆర్ఎంపీలు, తర్వాత వాళ్ళ చుట్టూ ఉండేటటువంటి రకరకాలైనటువంటి ఆ చుట్టూ ఉన్న వీళ్ళందరూ కలిసి విమర్శించ మొదలెట్టారు, ఆయుర్వేదం మంచిది కాదు, ఆయుర్వేదం మంచిది కాదు అట్లా అని. మరి అంత మంచిది కాకపోతే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ పెట్టి దానికి వేల కోట్లు పెట్టి మరి దానికి మినిస్టర్ని పెట్టి ఎందుకు ప్రచారం చేస్తుంది? అది నిజంగా పిచ్చి వైద్యం అయితే మోడీ గారు దాన్ని తీసి పక్కన పడేస్తారు కదా, చెప్పండి. సో ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అంత శ్రద్ధ ఎందుకు పెడతారు, వాళ్ళకి ఏంటంటే ఇంట్రెస్ట్. సో నిజాలు ఒక్కొక్కసారి మరుగున పడిపోతాయి, నిజాలు ఒక్కొక్కసారి భూస్థాపితం చేస్తారు. అవి ఇప్పుడు భూమి తవ్వుకొని బయటకు వస్తున్నాయి కోవిడ్ తర్వాత. కాబట్టి కీళ్ల వాతాన్ని ఇంగ్లీష్ డాక్టర్ ఎందుకు తిడతాడంటే, ఇంగ్లీష్ డాక్టర్ ఎవడండి వాడు, నాకు అది తెలియక అడుగుతాను. ఇంగ్లీష్ డాక్టర్ చదువుకునేది ఎప్పటి నుంచి? వాళ్ళ వైద్యం వచ్చింది జస్ట్ వంద సంవత్సరాల నుంచి, గట్టిగా మాట్లాడితే యాభై సంవత్సరాల నుంచి. వాళ్ళే భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నారా? వాళ్ళే ప్రపంచ చరిత్రను, చరిత్ర గతిని వాళ్ళే మార్చారా? లేదే. మనం ఊరికే ఎక్కువ మార్కులు ఇస్తున్నాం, ప్రాపగండా ఎక్కువైంది కాబట్టి మాట్లాడుతున్నాం. కాబట్టి ఇంగ్లీష్ డాక్టర్ విమర్శిస్తున్నాడు అంటే అటువైపు వెళ్లకుండా ఉండడానికి నిబంధన విధిస్తున్నాడు, కొత్త నిబంధన విధిస్తున్నాడు. మనం పిచ్చిలా పిచ్చి పిచ్చివాళ్ళలాగా వాడి చుట్టే తిరుగుతా ఉన్నాం. వాడు రాసేటటువంటిది ఏంటి? మెథోట్రాక్సేటు, ఓ ఫోలిట్రాక్స్, లేకపోతే ఒక స్టిరాయిడ్, ఓ పెయిన్ కిల్లర్ రాస్తున్నాడు. అందరికి అవే. విశాఖపట్నంలో ఒక డాక్టర్ని చూస్తాను, రుమెటాలజిస్టు. ఎవడు పోయినా కానీ ఒక చిట్టి తీస్తాడు, ఓ స్టిక్కర్ తీసి దానికి అతికిస్తాడు, పో. స్టిక్కర్ తీస్తాడు, ఓ మూడు వేల రూపాయలు టెస్టులు రాస్తాడు, పో అంటాడు, అంతే. మరి ఏముంది అక్కడ? అంతలా వెర్రిగా వెర్రిగా పిచ్చెత్తి తన నిమ్మకాయలు కట్టుకొని అంత ఎగురుకుంటూ, నిమ్మకాయలు మిరపకాయలు కట్టేసుకొని అంత ఎగురుకుంటూ పోవడానికి అక్కడ ఏముంది? మా దగ్గర తగ్గుతుంది, నేను చూపిస్తున్నాను ఎవిడెన్స్. నమ్మకపోతే మీరు నష్టపోతారు, నాకేం నష్టం లేదు, నేను చెప్తున్నాను. కాబట్టి ఈ రోజు రోగము లక్షణాలు చెప్పకుండా దాని చుట్టూ ఉండేటటువంటి రకరకాల కథలు, రకరకాలైనటువంటి బేతాళ మాంత్రికుల యొక్క లోపల గుహలో ఉండేటటువంటి రకరకాలైనటువంటి విన్యాసాలు, తంత్ర మంత్ర విద్యలన్నీ నేను చెప్పాలని అనుకుంటున్నా. వినకపోతే మీ ఇష్టం, విన్నవాడు బాగుపడతాడు, వినని వాడు అక్కడే కూర్చొని భజన చేసుకుంటూ కూర్చుంటాడు, రామ్ భజన, అంతే.
ఓకే డాక్టర్ గారు, మనకి మరో కాలర్ ఉన్నారు, చంద్రశేఖర్ గారు తిరుమలగిరి నుంచి. నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
సార్ ఇక్కడ డాక్టర్ ఉన్నారండి?
చెప్తున్నాను చంద్రశేఖర్ గారు,
మా సార్ మాకు హలో చెప్పండి, మాట్లాడినా?
మీరే చెప్పాలి, చెప్పండి చెప్పండి చంద్రశేఖర్ గారు.
హలో చెప్తున్నా సార్. ఇప్పుడే మరి నాకు సెవెంటీ ఇయర్స్ ఉంటాయి.
హలో, నాకు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ మధ్యన ఉంటాయి.
వింటున్నాను, మీరు ఫాలో చెప్పండి సార్. పర్లేదు సార్, డెబ్బై అనుకుందాం లేదా అరవై అనుకుందాం, తప్పేముంది, కానివ్వండి.
అయితే సార్ సెక్స్ విషయంలో స్పెరమ్ ప్రొడక్షన్ లేదు,
ఓకే,
అర్థమైందా మీకు చెప్పింది?
నాకు చాలా బాగా అర్థమైపోయింది, మీరు చెప్పండి ఇంకా.
ఇప్పుడు మనకు సెక్స్ విషయంలో స్పెరమ్ ప్రొడక్షన్ అయితే లేదు,
చేద్దాం సార్,
స్పెరము ఉత్పత్తి కావటం లేదు సార్.
మీరు ఆగండి, నేను చెప్తాను, మందు రాసుకోండి. శతావరి, శతావరి చూర్ణం, శతావరి చూర్ణము యాభై గ్రాములు, అశ్వగంధ యాభై గ్రాములు, అర్థమైందా? పట్టిక బెల్లము ఒక యాభై గ్రాములు, అర్థమవుతుందా? ఈ కలిపి పౌడర్ చేసుకొని గాజు సీసాలో భద్రపరచుకోండి. రోజు పొద్దున ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా ఆవు పాలు, వేడి ఆవు పాలలో కలుపుకొని తాగండి. వారం రోజుల తర్వాత మీ యొక్క సెమెన్ అనేటటువంటిది చిక్కగా ద్రవంలా వస్తుంది. నెక్స్ట్
నాగమల్లయ్య గారు ఉన్నారండి. నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
నమస్తే నమస్తే మేడం.
యా,
నాగమల్లయ్య గారు చెప్పండి తొందరగా, చాలా కాల్స్ వస్తున్నాయి, చెప్పండి.
నమస్తే సార్. సార్ నమస్తే సార్.
నమస్తే నాన్న, చెప్పు.
నేను ఫైల్స్ ఆపరేషన్ చేయించుకున్నా సార్, రెండు సార్లు చేయించుకున్నా లేజర్తో, మళ్ళీ నొప్పి తీస్తుంది సార్.
వెరీ గుడ్, మంచిదే కదా, వెరీ గుడ్. ఇంకోసారి చేయించుకో నాన్న, నాన్న ఇంకోసారి కూడా చేయించుకో, బాగుంటుంది, చెప్పు.
అదే సార్ నేను చేయించుకున్నా, తగ్గలే సార్.
వెరీ గుడ్ అమ్మా, సంతోషం కదా రాజా. పాపం ఇంగ్లీష్ డాక్టర్ కూడా బతకాలి కదా నాన్న, పాపం ఆయన అడుగు తినుకుంటూ పోతే మరి మాలాంటి వాళ్ళం ఎలా ఉంటాం చెప్పండి.
కొంచెం ఏదైనా మెడిసిన్ చెప్తారేమో,
మెడిసిన్ నేను చెప్పాలా? మరి ఇంకోసారి ఆపరేషన్ చేయించుకుంటే బాగుంటుంది కదా, మూడోసారి ముచ్చటగా బాగుంటుంది, టూ ప్లస్ వన్ ఆఫర్లా ఉంటుంది.
తెలియక చేయించుకున్నాం సార్.
ఓ తెలియక చేయించుకున్నావా రాజా, మంచిది నాన్న. చూడు నాన్న, బయట మార్కెట్లో త్రిఫలా గుగ్గులు రాజా, త్రిఫలా గుగ్గులు, త్రిఫలా అంటే మూడు ఫలాలు, గుగ్గులు, త్రిఫలా గుగ్గులు రోజుకు పొద్దున మూడు మాత్రలు, సాయంత్రం మూడు మాత్రలు, అర్థమవుతుందా? గోరువెచ్చని నీళ్ళతో వేసుకోండి, ఓకేనా? పైలెక్స్ అని ఒక ఆయింట్మెంట్ దొరుకుతుంది బయట మార్కెట్లో, అది తీసుకొచ్చుకొని రాసుకోండి, నీకు వారం రోజుల్లో ఇట్లా మాడిపోతాయి. నెక్స్ట్
అండ్ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అడ్వర్టైజ్మెంట్లు చూసేసి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. సో ఈ క్వశ్చన్కి ముందు ఇంకొక కాలర్ ఉన్నారు, మన్మధరావు గారు. నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి.
చెప్పండి మనోజరావు గారు.
హలో హలో హలో
చెప్పు రాజా, మనోజరావు గారు చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే నాన్న, చెప్పు.
అదే గుండెకి సంబంధించినవి చెప్పాలి సార్. అది
చెప్తాం సార్, మీరు చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
అది స్పీడ్గా ఒక్కోసారి కొడుతుంది.
ఓకే
హలో
నాన్న, వింటున్నా సార్, మీరు చెప్పండి. ఇది సమయం అనేది చాలా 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 విలువైంది, కానివ్వండి
ఇన్నాళ్ళ గుండు స్పీడ్గా కొడుతలేదు, ఇప్పుడు గుండు స్పీడ్గా కొడుతుంది.
సార్. మార్కెట్లో ఆయుర్వేదంలో అర్జునారిష్ట అని ఉంటుంది సార్, అర్జునారిష్ట.
తీయగా ఉంటుంది, మంచి మందు. అసలు మన జనాలకు తెలియదు అసలు ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మందులు ఉన్నాయని. కానీ మంచి కంపెనీ చూసుకొని కొనుక్కోవాలి సుమా. నువ్వు అల్లాటప్ప కంపెనీ కొన్నావంటే అది పనిచేయదు. మంచి కంపెనీది అర్జునారిష్ట. నువ్వు నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నా నెంబర్ తీసుకొని అక్కడ కాల్ చేయండి, మంచి కంపెనీ ఏదో నేను చెప్తాను. అర్జునారిష్ట థర్టీ ఎంఎల్ పొద్దున్న, థర్టీ ఎంఎల్ రాత్రి, రెండు పూటల. ఈ చక్కెర రోగం ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు, దాంట్లో ఏం పెద్ద షుగర్ ఏం రాదు, అర్థమవుతుందా? సో థర్టీ ఎంఎల్ పొద్దున్న, థర్టీ ఎంఎల్ రాత్రి, కాచి చల్లార్చిన నీళ్లు రెండు నుండి మూడు రెట్లు కలుపుకొని తీసుకోండి. రెగ్యులర్గా నువ్వు వారం రోజులు తీసుకుంటే చాలు, లయ తప్పిన గుండె కూడా చక్కగా లయతో ప్రకారంగా తీసుకుంటుంది.
అండ్ డాక్టర్ గారు, మనం చూసిన ఈ మధ్యకాలంలో అడ్వర్టైజ్మెంట్లు అవి చూసేసి అంటే ఆ డాక్టర్ ఎలా ఉన్నారు, ట్రీట్మెంట్ ఎలా ఉందో తెలుసుకోకుండా చాలా మంది వెళ్ళి ట్రీట్ చేసుకున్న తర్వాత ఇబ్బంది పడుతున్నారు.
Yes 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 yes
అంటే doctor choosing ఎలా ఉండాలని చెప్తారు మీరు ఒక డాక్టర్ గారు?
మేడం ఒక మాట చెప్పాను, ప్రజలు కూడా అసలు బుర్ర తక్కువ పనులు చాలా చేస్తారు. డాక్టర్ ఇప్పుడు అయ్యగారి దగ్గరికి వెళ్తే దక్షిణ పెట్టుకోవాలి కదా, తప్పించుకోలేం కదా. గుడికి వెళ్తే దక్షిణ పెట్టుకోవాలి, తప్పించుకోలేం కదా. తర్వాత దేవుడి దగ్గరికి వెళ్తే పువ్వులు కొనాలి కదా, అర్చన టికెట్ కొనుక్కోవాలి కదా. ఇవన్నీ మనం ఏమనుకుంటాం, తప్పించుకోలేం కదా, లేదా బయట నుంచి దండం పెట్టుకొని పోవచ్చు. అట్లనే డాక్టర్ దగ్గరికి వెళ్తే వాడు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చదువుకుంటాడు. ఓ కన్సల్టేషన్ ఇచ్చుకుంటే ఏమవుతుంది? ఆ కన్సల్టేషన్ తప్పించుకోవడం కోసము డాక్టర్ గారు ఏం చెప్తాడు, ఏం టెస్టులు రాస్తారు, ఇవి తప్పించుకోవడం కోసం మనం చేసేటటువంటి టక్కు టమార భేతాల మాంత్రిక వ్యవహారాలంటే ఇవే. కానీ దీంతో ఏంటి ఏమిటో రూపాయితో అయిపోయేదాన్ని వెయ్యి రూపాయలు చేసుకుంటూ ఉన్నాం, చూస్తుంటాం చాలా వరకు. ఇప్పుడు ఇందాక చూసాం కదా, పిల్లవాడు రెండు సార్లు కోయించుకున్నాడు. ఒక మరి ఆఫర్ నాన్న టూ ప్లస్ వన్ ఆఫర్లో ఇంకోసారి కోయించుకోపామంటే తెలియకపోయాను సార్ అన్నాడు. నా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు చెప్పేవాళ్ళు తెలియదండి తెలియదండి అంటారు. తెలియదంటే ఎట్లా చెప్పండి? ఆయుర్వేదంలో పైల్స్ ఎంత ముదురు పైల్స్, ఎంత ముదురు ముదురు బెండకాయ లాంటి పైల్స్, ముట్టిలోంచి రక్తం సుర్రు అనుకుంటూ కారుకుంటూ పోయేటటువంటి బ్రహ్మాండంగా తగ్గుతున్నాయి. కోయించుకుంటున్నాం అంటే మనం ఏం చెప్తాం? కోయించుకుంటే ఊరిక కోస్తాడా పాపం? కత్తి నమ్ముకున్న వాడికి ఎప్పుడు ఖర్చు అవుతుంది కదా. చెప్పు ఇప్పుడు చూడండి, నేను త్రిఫలా గుగ్గులు వాడుకున్నానా రాజా, పైలక్స్ ఆయింట్మెంట్ రాసుకో రాజా, బ్రహ్మాండంగా తగ్గుతుందా అంటే. మరి మా ఆయుర్వేద డాక్టర్ వల్ల సమాజానికి ప్రయోజనం ఉందా, లేకపోతే ఆయుర్వేద డాక్టర్ నమ్ముకుంటే అడుగు తినుకుంటూ పోతారా? మరి ప్రజలే తెలుసుకోవాలి. సో జనాలు వ్యాపార ప్రకటనలు చూసి వైద్యులకు కన్సల్టేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మంచిగా తగ్గిపోతుంది అనుకుంటా. కానీ అక్కడికి వెళ్తే ఇదే అవుతుంది అంతే. చెప్పాలంటే వాస్తవం చెప్పాలంటే అంటే వాయింపు తప్ప, దరువు వాయింపు తప్ప ఏమీ ఉండదు ప్రజలు. అందుకని ఎప్పుడైనా మంచి డాక్టర్ని నమ్ముకోవాలి. కన్సల్టేషన్ పోయినా పర్లేదు, ఆయన ఏం చెప్పినా పర్లేదు, ఒకసారి పోయి కలుద్దాం కదా అనుకోవాలి. అనుభవం ఉన్నవాడు ఎప్పుడూ అనుభవం ఉన్నవాడే.
అనుభవం లేనివాడు వేస్ట్. ఇట్లాంటి వ్యాపార ప్రకటనలను చూసి మోసపోవద్దు, అందులో చాలా మోసం ఉంది. అక్కడ ఈ రోజు చూసిన డాక్టర్ రేపు ఉండడు, రేపు చూసిన వాడు ఎల్లుండడు, వాడు ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడు, వాడు న్యాచురోపతిక్ డాక్టరు, వాడు హోమియో డాక్టరు, వాడు ఒక సిద్ధా డాక్టర్లు, వీళ్ళందరూ కూర్చొని ఆయుర్వేదం ప్రాక్టీస్ చేసే వాడి త వాళ్ళ తలకాయ వాడు ఏం ప్రాక్టీస్ చేస్తాడు చెప్పండి? వాడు వెన్నునొప్పిల స్పెషలిస్టా, నరాల స్పెషలిస్టా, ఆ విషయంలో నిష్ణాతత ఉందా, కీళ్ళవాతం స్పెషలిస్టా? ఇవేమీ తెలుసుకుండకపోతే చివరికి ఏం జరుగుతుంది? చెవిలో కాలీఫ్లవరు, నెత్తి చుట్టూ పూలదండ, మెడలో ఇంకేదండో మీరే ఊహించుకొని చెప్పుకోండి, అంతే. అదే జరుగుతుంది, అదే జరుగుతుంది. ఈ ఈ ఈ ఈ ఛానల్లో పదిహేను, ఆ ఛానల్లో పదిహేను, ఆ ఛానల్లో పదిహేను స్లాట్లు కొనుక్కొని విపరీతంగా టైం చూసి దాంట్లో చూడండి అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. కానీ మహేష్ బాబుది అడ్వర్టైజ్మెంట్ కాదు, ఛానల్స్ కావాలని వాళ్ళు ఆయుర్వేద ప్రచారం కోసం మాట్లాడిస్తున్నటువంటి ఇవి. ఈ మహేష్ బాబు క్రెడెన్షియల్స్ ఏంటి? దాదాపు ఇప్పటిదాకా ఏడు వేల షోస్ చేశాను, నాకు చాలా క్రెడెన్షియల్స్ ఉన్నాయి. ఇవి ఇవి చూసుకొని వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. మనం రాకపోతే మునిగిపోయింది ఏం లేదు, నష్టపోయేది మీరే. కాబట్టి నిజానిజాలు తెలుసుకొని ఆయుర్వేదాన్ని వాడుకుంటే మన జీవితం అనేది అద్భుతమైన ఉగాది పండుగ అవుతుంది.
మహేష్ బాబు గారు చాలా చక్కగా చెప్పారు, ఆయుర్వేద విశిష్టతని చెప్పారు. అదేవిధంగా మా కాలర్స్ కున్న డౌట్స్ కూడా మీరు క్లియర్ చేశారు. Thank you so much doctor.
నమస్తే.
సో వియర్స్ చూశారు కదా, ఇది ఇవాల్టి ఆయుష్మాన్ భవ. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ten TV.